రేపు దగ్గర దగ్గరగా 9 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళందరికీ కూడా డ్రైన్స్ కూడా క్లీన్ చేసేదానికి, డ్రైన్కి సంబంధించిన ఆ క్లీన్ చేసే వాళ్ళు అమలాపురం నుంచి వాళ్ళని, వాళ్ళు ఒక 100 మందిని, క్లీనింగ్ చేసే వాళ్ళు ఒక 400 మందిని ట్రాక్టర్లతోటి, అలాగే ఇది కాకుండా మొత్తం ఒక 25-30 స్ప్రేలు పెట్టి ఒక క్లీనింగ్ అయిపోయిన వెంటనే దోమలకు సంబంధించిన ఆ మొత్తం స్ప్రే చేసేలాగా, దాని తర్వాత ఒక 3-4 టన్నులు బ్లీచింగ్ పట్టుకొచ్చి మొత్తం ఫుల్గా కొట్టేలాగా ఇదంతా కార్యక్రమాన్ని ఒక రూపం తీసుకురావడం జరిగింది. రేపు ఉదయం 7 గంటలకి మన GMC Balayogi sports కాంప్లెక్స్లో అందరికీ వాళ్ళకి ఒక 500 మంది, మిగతా వాళ్ళందరూ కూడా పొద్దుట అక్కడ టిఫిన్ చేసి 8 గంటలకి ఏ ఊరికి ఎంతమందిని పంపాలి, ఎన్ని ట్రాక్టర్లు పంపాలి, ఏ ఏ ఏ విధంగా దానికి ఎన్ని స్ప్రేయర్లు ఇవ్వాలి, ఎంత బ్లీచింగ్ ఇవ్వాలన్నది ఆ ట్రాక్టర్లో వేసి ఆ ఏరియాకి పంపడం జరుగుతుంది. మధ్యాహ్నం భోజనం మళ్ళా వాళ్ళకి ఎక్కడ వాళ్ళకి అక్కడికే మన వెహికల్స్లో మధ్యాహ్నం భోజనాలు వాళ్ళతోటి పాటు ఆ ఏరియాలో ఉండి దగ్గరుండి ఆ క్లీనింగ్ పనులు, ఎందుకంటే మీరు రేపు ఉదయం ఇక్కడికి మేము అక్కడ ఉంటాం, మా ట్రాక్టర్లు పంపించేయండి, లేబర్లు పంపించేయండి అని చెప్పేసి మీరు చెప్పడం కాకుండా అట్లీస్ట్ ప్రతి ఏరియా నుంచి కూడా కనీసం నలుగురు ఐదుగురు వచ్చి ఆ వెహికల్స్ని, ఆ జనాభాని, అలాగే ఆ మెటీరియల్ని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుని మీ ఏరియాలకి మీరు వెళ్ళిపోయిన తర్వాత.